ఏదో తప్పించుకోవడానికి ఏదో.
నేనే వద్దనట. పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ ముంగట రూరల్ పోలీస్ స్టేషన్ బయటికి రాలే.
వేదికను అలంకరించిన ప్రధాన జిల్లా జడ్జి శ్రీమతి లతా పద్మావతి అందరికీ, కక్షిదారులకి అందరికీ మనం ఇక్కడ ఈ మూడవ జాతీయ లోక్ అదాలత్ గురించి ఇక్కడ అందరం సమావేశమైనాము. కార్యక్రమం మొదలుపెట్టే ముందుగా జ్యోతి ప్రజ్వలన చేయమని కోరుతున్నాను.
అందరు రండి. మీరిద్దరు కలిసి ఒకటి పెట్టేసేయండి. ఇద్దరు కలిసి. To both the counsels for the registration for both the parties. వేసుకోండి.
సెలబ్రేషన్ జరుగుతున్నట్టు అనిపిస్తున్నదండి నిజంగా. ఎందుకంటే కోర్టులో ఇద్దరు ఇరు వర్గాలు వచ్చి కోర్టులోని వాదోపవాదాల గురించి కోర్టుకు వచ్చేది వేరే విషయం. ఇక్కడ ఈరోజు ఇట్లా సమావేశమై మా కేసులు మేము పరిష్కరించుకున్నాము అని చెప్పి లోక్ అదాలత్ అవార్డులు తీసుకొని వెళ్ళడానికి సమావేశం కావడం అన్నది వేరే విషయం. ఇప్పటివరకు జరిగిన నెంబర్స్ ప్రకారం ఎన్ని కేసులు పరిష్కరితమయ్యాయి అని చెప్పేసి చూసినట్టయితే మోర్ దాన్ క్రిమినల్ కేసు, రాజీపడ్డ క్రిమినల్ కేసులు ఇందాక మేడం చెప్పినట్టు ఉట్టి సెకండ్ ఏడిఎం కోర్టులో ఒక దాంట్లోనే నూట ఇరవై రాజీపడ్డ క్రిమినల్ కేసులు పరిష్కృతమైనాయి. అలాగే మిగతా ఫస్ట్ ఏడిఎం, సెకండ్ ఏడిఎం అంటే వేరే వేరే మన జిల్లాలో ఉన్న వేరే వేరే కోర్టుల్లో కూడా రాజీపడ్డ క్రిమినల్ రాజీపడదగ్గ క్రిమినల్ కేసులు బాగానే రాజీపడ్డారు. దీని అందరికీ సహకరించిన కౌన్సిల్స్కి, అలాగే ఐడెంటిఫై చేసి కేసుల్ని రాజీ పడడానికి ప్రోత్సహించిన వాళ్ళ నోటీసులు సర్వ్ చేయించిన ఆ కోర్ట్ కానిస్టేబుల్స్కి, అలాగే కాన్స్ మన ఏపీపీ గారికి, మన అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారికి ఏదైతే వాళ్ళు వచ్చిన
కాన్స్టిట్యూషన్ చేశారు తెలిసి సపరేట్ సపరేట్గా కోర్టులో కాబట్టి కక్షిదారులు, అడ్వకేట్లు అందరూ పోలీసు కలిసి కోఆపరేట్ చేస్తూ ఎక్కువ కేసులు, ఎందుకంటే ఎందుకంటే ప్రీ ఎందుకంటే లోక్ అదాలత్ ఉద్దేశం ఏమంటే పెండింగ్స్ తగ్గించాలి. అలా కాకుండా అట్లా ఏదో అడ్మిషన్స్ అలా కాకుండా మెయిన్ కేసెస్ అంటే సీసీలు ఎక్కువ. మరి మేము దాదాపు వన్ అవర్ నుంచి మీటింగ్ కండక్ట్ చేసి టోటల్గా వచ్చేసి మేము దాదాపుగా three hundred three thousand cases identify చేశాము. అందరూ కూడా అందరూ కోఆపరేట్ చేస్తూ మరి ముఖ్యంగా మరి ఇక్కడ సబ్ కోర్టులో మరి యూనివర్సిటీ కోర్టులో వచ్చేసి ఎందుకంటే సివిల్ కేసులు ఎక్కువ తగాదాలు ఉన్నాయి. దాన్ని కూడా సీనియర్ అడ్వకేట్ కొద్దిగా చొరవ తీసుకొని మీరు మీరు క్లయింట్తో కూడా కొద్దిగా మాట్లాడి నెగోషియేట్ చేస్తే తప్పనిసరిగా ఆ కేసు కూడా, ఎందుకంటే పరిష్కారం అవుతా కాబట్టి సీనియర్ అడ్వకేట్ కొద్దిగా మీరు క్లయింట్ కూడా ఎందుకంటే బాగా పరిష్కారాలు ఆస్తి తగాదాలు ఉన్నాయి, అన్నదమ్ములు అక్కా చెల్లెళ్ళు కూడా ఎన్నో కేసులు కూడా కోర్టులో పెండింగ్ ఉన్నాయి కాబట్టి అలా కాకుండా ప్రామిస్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, ఇలా ఇలాంటి కేసులు ప్రత్యేకంగా అన్ని కోర్టులు వచ్చేసి మేడం గారు వచ్చేసి ఎందుకంటే కాన్స్టిట్యూషన్ చేశారు పెంచి సఫిషియెంట్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు చక్కగా అక్కడ వెళ్ళి వాళ్ళని వాళ్ళు క్లర్క్ ఉంటారు. అండ్ పోలీసులు కూడా అందరూ ఫైన్ తీసుకొని నీట్గా సాయంత్రం వరకు రాత్రి ఏదైనా కూడా మేము అందరూ చేస్తాము తెలియజేస్తూ అందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని ఎందుకంటే ఎక్కువ కేసులు వచ్చేసి మాకు లోకాలు ఇస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం. మీ అందరూ కోఆపరేట్ చేయాలి.
తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు జాతీయ లోక్ అదాలత్ ఈ రోజు జరుగుతుంది. ఇక్కడ అందరం కూడా ఎప్పటి నుంచో మనం వేరియస్ మీటింగ్స్ పర్పోర్ట్ కూడా ఈ జాతీయ లోక్ అదాలత్ ద్వారా అనేక కేసులు కోర్టులో పేరుపోయినటువంటి కేసులు దీని త్వరితగతిన పరిష్కరించాలనే ఉద్దేశంతో మనం మనం కృషి చేస్తున్నాం. ఈ రోజు రాని వచ్చింది. అందరూ కూడా ఇక్కడ ఇప్పటి వరకు చేసిన వరకు చూసుకున్నట్లయితే, స్టేటస్ చూసుకున్నట్లయితే అడ్వకేట్స్ అడ్వకేట్స్ దగ్గర నుంచి ప్రతి అడ్వకేట్ దగ్గర నుంచి కూడా చాలా సహకారం సహకారం రావడం వల్ల, అలాగే కోర్టు కానిస్టేబుల్స్ కూడా చాలా కృషి మంచిగా కృషి చేసి చాలా కేసులు మీ అంత సహకారంతోనూ చాలా వరకు మనం కేసెస్ కొంతవరకు పరిష్కరించడం జరిగింది. ఈ రోజు మనకు మేజర్ టాస్క్ మనకు ముందు ఉంది కాబట్టి ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ రోజున ఇప్పుడు మన బ్రదర్స్ ఇద్దరు చెప్పినట్టుగా అనేక రకమైనటువంటి కేసులు, అంటే రాజీ తగబడి రాజీ చేయదగ్గ క్రిమినల్ కేసులు, అదేవిధంగా అన్ని రకాల సివిల్ కేసులు కూడా ఈ రోజు ఈ లోక్ అదాలత్ బెంచెస్ ముందు కక్షిదారులు అందరూ కూడా ఒక అవకాశాన్ని వినియోగించుకుని వారి యొక్క కేసులు పరిష్కరించుకున్నట్లయితే వారికి ఉన్నటువంటి ఆ సమస్య పరిష్కరించడమే కాకుండా వారి యొక్క అనవసరంగా వృధా ప్రయాస పడకుండా ఈ యొక్క డబ్బు డబ్బు వృధా అవ్వకుండా, అలాగే వాళ్ళ టైం కూడా వృధా అవ్వకుండా త్వరితగతిన వారికి ఒక రిలీఫ్ చేకూరుతున్న ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క జాతీయ లోక్ అదాలత్ దృష్టిలో పెట్టుకుని ప్రతి కోర్టులో కూడా మ్యాజిస్ట్రేట్ కోర్టులో అంటే ఫస్ట్ పీడిఎం గారి కోర్టులో మా మా దగ్గర పెట్టినటువంటి అంటే ఇప్పుడు ఇప్పటి వరకు లోక్ అదాలత్లో జరిగినటువంటి ప్రోగ్రెస్ చూసినట్లయితే ఓ చెక్స్ ఎంవీఓపీస్ లో highest amounts of cheques distribution జరుగుతుంది. దీనికి మధుకర్ గారు అడ్వకేట్ మధుకర్ గారు దీనిలో అంటే ఇప్పుడు మేము చెక్ డిస్ట్రిబ్యూషన్ మధుకర్ గారు thank you very much for your cooperation. ఎందుకంటే మీరు చదువు తీ చొరవ తీసుకోకపోతే కేసు సెటిల్ అవ్వడం అనేది కాదు కాబట్టి సభాముఖంగా thank you so much.
తర్వాత సబ్ కోర్టులో oldest case zero of two thousand eight of two thousand eight, అది మహేంద్ర గారు, ప్రతాప్ గారు ఇద్దరు కూడా బాగా యాక్టివ్గా చొరవ తీసుకుని ఇనిషియేటివ్ తీసుకుని అలాగే లోక్ అదాలత్ బెంచ్ కూడా మీరు చాలా సహకారం అందించినందుకు మీకు కూడా సభాముఖంగా thank you so much. తర్వాత అదేవిధంగా ఇక్కడ మన ఫస్ట్ ఏడీజీ కోర్టులో చూసినట్లయితే ఇద్దరు విడిపోయిన జంట ఫోర్ నైన్టీ ఎయిట్ కేసెస్ లో విడిపోయినటువంటి జంట మళ్ళీ తిరిగి ఈ యొక్క లోక్ అదాలత్ బెంచ్ ఇనిషియేషన్ వలన అలాగే అడ్వకేట్స్ సలీం గారు, శ్రీరాములు గారు, thank you so much. ఆ జంటను కలిపి విడగొట్టడం అయితే తేలికే, ఒక జంట తిరిగి కలవాలంటే చాలా ఎంతో ఓర్పుతో వాళ్ళని కన్విన్స్ చేయగలిగినటువంటి ఇది ఉండాలి. Really give a good applause for that to both advocates. ఇది మళ్ళీ మళ్ళీ అనౌన్స్ చేస్తాం.
సీసీ కూడా ఉంది మేడం. సీసీ.
మీ సివిల్ కేసెస్ ఏమైనా ఉన్నట్లయితే మళ్ళీ ఆ ఈ యొక్క కోపావేశాలు కో కోపతాపాలకి కోపతాపాలకి మీరు తావివ్వకుండా ఒక సరైన ఒక రాజీ కుదుర్చుకుని రాజీ ద్వారా మీ యొక్క కేసుని ఈ రోజు జరిగే నేషనల్ లోక్ అదాలత్లో మీరు కేసుల్ని త్వరితగతిన పరిష్కరించుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా క్షణికావేశంలో చేసినటువంటి తప్పుల వలన జైలుకు వెళ్ళడం, ఈ క్రిమినల్ అనేక క్రిమినల్ కేసుల్లో ఇరుక్కోవడం, దానివల్ల ఎంతో మనశ్శాంతిని కోల్పోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ చేసినటువంటి తప్పులు మీరు సర్ది సరిదిద్దుకుని ఒక రాజీ ద్వారా మీరు ఈరోజు పరిష్కరించుకున్నట్లయితే మీకు త్వరితగతిన అయిపోతుంది, మళ్ళీ మీకు రియలైజేషన్ వస్తుంది. కాబట్టి ఫ్యూచర్లో మళ్ళీ మీరు తప్పు చేయకుండా ఉండటానికి ఒక గుణపాఠం కింద కూడా మీకు ఉపయోగపడుతుంది. అది కక్షిదారులు తెలుసుకుని ఈ క్షణికావేశంలో చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా సరిదిద్దుకునే ప్రయత్నం ఈ రోజు జాతీయ లోక్ అదాలత్లో కేసులు పరిష్కరించుకోవడం ద్వారా మీరందరూ కూడా చేయాలని, అడ్వకేట్స్ అందరూ కూడా పూర్తి సహకారాన్ని చెప్పి ఆ సహకారాన్ని అందించాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పుడు వరకు కూడా చాలా ప్రతిరోజు కూడా డైలీ బేసిస్ మీద ప్రతిరోజు కూడా చాలా ఓ చాలా కష్టపడి కేసెస్ డిస్పోజ్ చేయడంలో సహకరించినటువంటి ప్రతి లైజనింగ్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా కోర్టు కానిస్టేబుల్స్కి, అదేవిధంగా కోర్టు స్టాఫ్కి, ఈ యొక్క విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళినటువంటి ప్రెస్కి, అలాగే మీడియాకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ రోజున ఈ యొక్క జాతీయ లోక్ అదాలత్ మీరు అందరూ కూడా విజయవంతం చేయాలని, ఈ యొక్క ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ మెథడ్ ద్వారా రాజీ మార్గమే రాజమార్గం అని చెప్పే విషయాన్ని ప్రజల్లో మరింతగా తీసుకెళ్ళి కోర్టులో ఎన్నో సంవత్సరాల నుంచి గత ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్నటువంటి కేసుల్ని మీరు అది డిస్పోజ్ చేయడంలో సహకరించాలని చెప్పి కోరుకుంటూ నేను ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. Once again I thank one and all for your wonderful cooperation and I request the same cooperation is to be extended today also to make this grand Lok Adalat a grand success. Thank you one and all.